హాయ్ ఎవ్రీవన్, ఇదైతే ఆదివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు తీసిన వ్లాగ్. ఆదివారం ఉదయం అయితే చాయ్ అయితే పెట్టేసుకున్నాను. కొంచెం లేట్గా లేసా. చాయ్ పెట్టేసి ఇక్కడైతే పాలు కూడా పెట్టేసుకున్నాను. బీట్రూట్ క్యారెట్ జ్యూస్ చేసేసుకున్నాను. తర్వాత అయితే డ్రై ఫ్రూట్స్ని కూడా ఒలిచి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. టిఫిన్లోకి అయితే పులిహోర చేసాను ఈరోజు. టిఫిన్ అయిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే నైట్ అయితే సామాన్లు కడగలేదు, సండే రోజు మార్నింగ్ కడుక్కోవచ్చు అని చెప్పేసి, అందుకని చెప్పేసి అయితే ఇక్కడ సామాన్లు అన్నీ అయితే కడిగేసుకున్నాను. అన్ని సామాన్లన్నీ కడుగుడు అయిపోయిన తర్వాత అయితే ఇక్కడైతే మట్టి పాత్రలు అయితే కడుక్కుంటున్నాను నేను. ఈ మట్టి పాత్రలను అయితే కడిగితే అయితే ఫస్ట్లో అన్నా కడుక్కోవాలి, లేదంటే లాస్ట్లో అన్నా కడుక్కోవాలి. మధ్యలో అయితే తోమినామనుకో వాటిని అయితే పగిలిపోతాయని చెప్పేసి ఫస్ట్లో అన్నా కడుగుతా, లేదంటే చివర్లో అన్నా కడుగుతా. వీటిని వాడబట్టి అయితే ఒక 2 ఇయర్స్ అయితే అవుతుంది. నేను 2 ఇయర్స్ నుంచి అయితే వాడుతున్నా వీటిని. ఒక్కటి కూడా పగలలేదు ఇప్పటి వరకు అయితే. నార్మల్ పాత్రలు కడిగినంత సింపుల్గా అయితే వీటిని అయితే కడిగేసుకుంటాను నేను ఎప్పుడు. ఇలా అయితే మొత్తం అయితే పాత్రలన్నీ కడిగేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకున్నాం. కొంచెం సండే రోజు కొంచెం బూజు పట్టిందని చెప్పేసి అయితే బూజులు కూడా దులుపుకుంటా అప్పుడప్పుడు. ఓ 15 డేస్కి అలా మొత్తం అయితే దులిపేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి అయితే మొత్తం అయితే దులిపేసాను నేను. మొత్తం దులుపుకున్న తర్వాత అయితే ఇక్కడైతే మొత్తం కసు కూడా ఊడ్చేసుకుంటున్నా, అన్నీ అయితే జరిపేసుకుంటూ. మొత్తం దులుపుడు అయిపోయింది. దులుపుడు అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ కసు అయితే ఊడ్చేసుకుంటున్నాను. డైలీ ఊడ్చినా కూడా 2 సార్లు ఊడ్చినా కూడా మళ్ళీ సండే రోజు ఎక్స్ట్రా వచ్చేస్తుంది. ఇల్లు మొత్తం మూలల కంచి అయితే నొక్కుంటూ వస్తే ఇలా మొత్తం కసు ఊడ్చేసి అయితే ఎత్తేసుకున్నాను. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ ఇల్లు అయితే తుడిచేసుకుంటున్నాం. మొత్తం దులిపిన తర్వాత ఇల్లు తుడిచేసుకుంటే అయితే నీట్గా ఉంటుంది. ఒకసారి అయితే మొత్తం అయితే తుడిచేసుకుంటున్నాను వాటర్తో. ఇంట్లో ఒక్కరే ఉంటే పాటలు వింటూ అయితే పని చేసుకుంటాను. నేనైతే పాటలు వింటూ పని చేసుకుంటాను. ఎంత పని చేసినా కూడా ఏమనిపించదు. పొద్దున్న నుంచి మధ్యాహ్నం వరకు అయితే నడుస్తూనే ఉంటాయి సండే రోజు పాటలు. అలాగే పాటలు వింటూ అయితే పని అంతా అయితే చేసేసుకున్నాను నేను. గ్యాస్ కూడా మొత్తం అయితే క్లీన్గా అయితే తుడిచేసుకున్నాను. తుడుచుకున్న తర్వాత ఇవైతే చేపలు తీసుకొచ్చారు ఆలోగా మా వారైతే, వాటిని అయితే క్లీన్గా అయితే కడుక్కుంటున్నాను. ఇక్కడ ప్రతి వారం చేపలే ఉంటాయి నా దగ్గర అయితే.
ఉప్పు పసుపు వేసి అయితే బాగా కడుక్కున్నాను. ఒక 2-3 సార్లు అయితే బాగా క్లీన్గా కడుక్కోవాలి, నీచు వాసన అనేది ఉండదు. అలా బాగా కడుక్కున్న తర్వాత అందులో ఉప్పు పసుపు కారం అయితే వేసి బాగా అయితే మ్యాగ్నేట్ అయితే చేసి పెట్టుకుంటాను. ఒక హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటాను. ఆలోగా మసాలా కోసం అయితే ఇక్కడ ధనియాలు అయితే వేయించుకున్నాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు అవి వేగలోగా అయితే ఉల్లిపాయ కూడా కట్ చేసుకుంటున్నాను. ప్రతిసారి చేసినప్పుడల్లా ఒక డిఫరెంట్గా చేస్తాను, ఎందుకంటే ఎక్కువ చేసే చేపల కూర కాబట్టి ఒకే రకంగా కాకుండా ఒక్కొక్క రకంగా అయితే చేస్తూ ఉంటాను. ఇలా ఉల్లిపాయలన్నీ కట్ చేసుకొని, ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకుంటాను. మిక్సీ జార్లోనే కట్ చేసుకుంటాను డైరెక్ట్ ఉల్లిపాయలు. ఈరోజైతే ఉల్లిపాయ వేయించకుండా పచ్చిది లైట్గా అయితే మిక్సీ పట్టేసి వాటితో అయితే కర్రీ చేద్దామని చెప్పేసి అయితే వాటిని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాను. తర్వాత పొయ్యి మీద మట్టి పాత్ర పెట్టి అందులో అల్లం వెల్లుల్లి వేసి మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా అయితే ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న తర్వాత అయితే కర్రీ అయితే చేసేసుకున్నా ఇక్కడ సింపుల్గా. ఇలా చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతిసారి చేసినట్టు కాకుండా ఒక్కొక్కసారి ఒక్కొక్క డిఫరెంట్గా అయితే చేసుకుంటా. అలా ఒక 5 నిమిషాలు అయితే మగ్గడం కోసం అయితే పెట్టేసుకున్నాను. ఒక 5 నిమిషాలు అయితే మగ్గడం కోసం అయితే పెట్టేసుకున్నాను. ఆ లోపు అయితే ఇక్కడైతే మసాలా అంతా కలిపేసుకున్నా చేపల ఫ్రై కోసము. మసాలా అంతా కలిపేసుకొని ముక్కలకైతే బాగా పట్టించుకోవాలి. ఇలా అయితే పట్టించుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా వీటిని. మసాలా మొత్తం చేప ముక్కలకైతే పట్టించుకొని ప్రతి సండే చేసేదే ఉంటుంది చేపల ఫ్రై, చేపల పులుసు. ఈసారి కూడా సేమ్, కొంచెం కొత్తగా అంతే, ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటా ప్రతిసారి, కొంచెం టేస్ట్ మారుతుంది. అందుకని చెప్పేసి ఈసారి అయితే ఉల్లిపాయనైతే డైరెక్ట్ వేసేసి దాంతో అయితే కర్రీ చేస్తే చాలా టేస్టీగా ఉంది ఇట్లా చేస్తుంటే కూడా. మసాలా మగ్గిన తర్వాత అందులో అయితే పులుసు వేసుకొని అది కూడా కొంచెం మరిగిన తర్వాత అయితే ముందే మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలను అయితే వేసి ఒక 5 కలిపేసి అయితే ముందు మిక్సీ పట్టుకున్న మసాలా పొడిని అయితే వేసేసుకుంటున్నాను అందులో. ఇలా అయితే వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గడం కర్రీ కోసం అయితే మూత పెట్టేసుకున్నాను. 5 నిమిషాల తర్వాత అయితే సూపర్ టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అవుతుంది. చాలా బాగుంది ఇలా చేసుకుంటే కూడా. తర్వాత అయితే ఈరోజు బట్టలు కొంచెం లేటుగా ఉతుకుతున్నాం. ఇలా మొత్తం బట్టలు అయితే ఉతికేస్తే 12:30 అయింది టైం వచ్చేసి ఇప్పటి వరకు అయితే. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అయితే చేపల ఫ్రై jonna rottilu అయితే అవ్వాలి. మా వారైతే 1 గంటలకు వస్తారు లంచ్ కోసము. అందుకని చెప్పేసి ఇక్కడ ఒక సైడ్ చేపలు ఫ్రై చేస్తూ ఇంకో సైడ్ అయితే jonna rottilu చేస్తున్నాను. చేపలను అయితే ఒక సైడ్కి అయితే మంచిగా కలిపేసి అయితే వాటిని అయితే మూత పెట్టాం మగ్గడం కోసమని. ఆ లోపు అయితే ఇక్కడ రొట్టెలు కూడా అయిపోయాయి. jonna rottilu కూడా చేసేసుకున్నాను సింపుల్గా.
పిండి మంచిగా కలిపితే జొన్న రొట్టె అనేది ఇలా పొంగుతూ వస్తుంది. చాలాసేపు కూడా మెత్తగా ఉంటుంది ఇలా చేస్తే. ఇలా అయితే jonna rottilu చేసేసుకున్నారు లంచ్లోకి అయితే. jonna rottilu, చేపల పులుసు, చేపల ఫ్రై ప్రతి సండే ఉండేది. ఇలా అయితే రెడీ అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ కూడా అయిపోయింది. తినేసిన తర్వాత అయితే గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నాను ఇంకోసారి మొత్తము. ఎందుకంటే jonna rottilu చేస్తే కొంచెం గ్యాస్ అనేది ఎక్కువగానే ఖరాబ్ అవుతుంది, చుట్టుముట్టు మొత్తం పిండి పడుతుంది. అందుకని చెప్పేసి అయితే మొత్తం అయితే క్లీన్ చేసుకుంటున్నాను. తర్వాత అయితే ఇక్కడ అన్నీ అయితే బట్టలు అయితే ఆరబెట్టేసాం మొత్తము. మొత్తం టైం వచ్చేసి 2:30 అలా అవుతుంది. 4 గంటల టైంలో అయితే ఇక్కడ మార్కెట్కి అయితే వెళ్తున్నాను తర్వాత. ఇక్కడ వ్యూ మాత్రం చాలా బాగుంటుంది, వాతావరణం పచ్చగా ఉంటుంది. కూరగాయలు అనేవి ఇక్కడైతే బయట కాకుండా రిలయన్స్ మార్ట్లో, హైపర్ మార్కెట్లో అయితే ఉంటాయి. ఇవే ఇక్కడే దొరుకుతాయి, బయట తక్కువ దొరికేవి. చేపలు దొరికినంత ఈజీగా అయితే కూరగాయలు దొరకవు, చేపలు అయితే ఫ్రెష్గా దొరుకుతాయి. అందుకని చెప్పేసి ఇక్కడైతే సూపర్ మార్కెట్లో అయితే కూరగాయలు అయితే తీసుకుంటున్నాం మొత్తం. ఇక్కడ వాటర్ మిలాన్ కూడా 2-3 రకాల వాటర్ మిలాన్లు అయితే కనిపించాయి నాకు. సాయంత్రం వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత టీ పెట్టేసుకున్నాం. టీ పెట్టిన తర్వాత అయితే పొద్దున కడిగిన సామాన్లు ఉంటే వాటిని కూడా అన్నీ అయితే సదిరేసుకుంటున్నాను ఎక్కడెక్కడ. మొత్తం సామాన్లన్నీ అయితే సదిరేసుకున్నాను. ఈలోగా అయితే చాయ్ కూడా మసిలిపోతుంది. చాయ్ మసిలేలోగా అయితే సామాన్లన్నీ సదిరేసి సాయంత్రం తీసుకొచ్చిన కూరగాయలను కూడా అన్నీ అయితే తీసి పెట్టేసుకున్నాను సదరడం కోసం. ఇలా మొత్తం కూరగాయలు అన్నీ అయితే సదిరేసుకుంటాయి. ఇప్పుడు సదిరేసుకొని ఆ తర్వాత అయితే ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అయితే నానబెట్టుకుంటున్నాను పొద్దున కోసం అని చెప్పేసి. ఇప్పుడే వీటిని అయితే నానబెట్టేసి అయితే పక్కకు పెట్టేసుకొని ఈలోగా అయితే చాయ్ కూడా మసిలిపోయింది, దాన్ని కూడా పోసేసుకుంటున్నాను. సండే అనే మాట కానీ అన్ని పనులు అయ్యేసరికి అయితే ఇక్కడ వరకు అయితే 7:30 అయితే అయింది టైము. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. వీడియో ఎలా ఉంది కామెంట్.